ఆదికాండం 14వ అధ్యాయము. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత షీనారు రాజైన అమ్రాపేలు, ఎలసారు రాజైన అర్యోకు, ఎలాము రాజైన కదర్లాయోమెరు, గోయూల రాజైన తిదాలు అని వారి దినములలో సొదొమ రాజైన బెరతోను, గొమొర్రా రాజైన బిర్షతోను, అద్మా రాజైన షినాబుతోను, షెబోయియుల రాజైన షెమబేరుతోను, సోయరును బెలరాజుతోను యుద్ధం చేసిరి. అప్పుడు నలుగురు రాజులు కలిసి ఆ ఐదుగురు రాజులపై యుద్ధం చేసి ఓడించిరి, సొదొమ నగరాన్ని జయించిరి. అయితే అప్పుడు ఆ పట్టణాల రాజులు ఇలా పారిపోయిరి. అక్కడ షిద్దీము లోయలో విస్తారమైన మట్టికీలు గుంటలు ఉండెను. సొదొమ గొమొర్రా రాజులు పారిపోయి వాటిలో పడిరి. శేషించిన వారు కొండలకు పారిపోయిరి. అప్పుడు వారు సొదొమ గొమొర్రా పట్టణముల ఆస్తి యావత్తును వారి భోజన పదార్థాలన్నీ పట్టుకొని పోయిరి. ఈ యుద్ధంలో లోతు మరియు అతని కుటుంబం బందీగా పట్టుబడిరి. అబ్రహాము సహోదరుని కుమారుడైన లోతు సొదొమలో కాపురముండెను గనుక అతనిని అతని ఆస్తిని పట్టుకొని పోగా తప్పించుకుని ఒకడు వచ్చి హెబ్రీయుడైన అబ్రామునకు ఆ సంగతి తెలిపెను. అప్పుడు అబ్రాము ఇలా చేసెను. అప్పుడు అతడు ఎష్కోలు సహోదరుడను అనేరు సహోదరునైన మామ్రే అను అమోరీయులను ఏలోను వనములో వీళ్ళందరూ కాపురముండెను గనుక వీరందరూ అబ్రాముతో నిబంధన చేసుకుని వారు. అయితే లోతు చెరపట్టబడ్డాడని విని అబ్రాము తన 318 మంది సైనికులను తీసుకొని లోతును కాపాడడానికి యుద్ధానికి వెళ్ళెను. అతను వెంటబెట్టుకుని వెళ్ళిన సైన్యములతో ఆ రాజులను దాను మట్టుకు తరిమెను. లోతును వారి ఆస్తిని, స్త్రీలను, ప్రజలను అంతయు సొంత భూమి సొదొమ పట్టణానికి తిరిగి తీసుకుని వచ్చెను. అప్పుడు అబ్రాము కదర్లాయోమెరును అతనితో కూడనున్న రాజులను ఓడించి తిరిగి వచ్చినప్పుడు సొదొమ రాజు అతనిని ఎదుర్కొనుటకు వచ్చి రాజు లోయ అను శావే లోయ వరకు బయలుదేరి వచ్చెను. సొదొమ రాజు అబ్రాముతో ఇలా చెప్పెను, అబ్రాము, నా మనుషులను నాకిచ్చి ఈ ఆస్తిని నీవే తీసుకునమని అబ్రాముతో చెప్పగా, అప్పుడు అబ్రాము ఇలా చెప్పెను, సొదొమ రాజు అయిన నీవు నాకు నీ ఆస్తి ఇచ్చి నేనే అబ్రామును ధనవంతునిగా చేసితినని నీవు చెప్పకుండానట్లు ఒక నూలు పోగునైనను చెప్పులకు నారతోలునైనను నీ వాటిలో ఏదైనా నాకు వద్దు అని చెప్పి, నాని ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయగు సర్వోన్నతుడు దేవుడైన యెహోవా ఎదుట నా చెయ్యెత్తి ప్రమాణము చేసి ఉన్నాను. అయితే ఈ పడుచువారు భుజించునది తప్ప నాతో కూడా వచ్చిన అనేరు, ఎష్కోలు, మామ్రే అను వారికి ఏ ఏ భాగములు రావాలనో ఆయా భాగములు మాత్రమే వారిని తీసుకొననిమ్మని సొదొమ రాజుతో చెప్పాను.
అబ్రాము రాజుల నుండి ఏది తీసుకోకుండా దేవుని దయతో మాత్రమే జీవించాలని నిర్ణయించుకున్నాడు. అతను ఈ దానం ఆచరించి తన సైనికులకు మాత్రమే ఆహారం ఇచ్చాడు. ఆ యుద్ధం గతించిన తర్వాత షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవుని యాజకుడు. అప్పుడు అతడు అబ్రామును ఆశీర్వదించి, ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడనైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడును గాక అని, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడు దేవుడైన యెహోవా స్తుతింపబడును గాక అని చెప్పెను. అయితే అబ్రాము ఇలా చేసెను. అప్పుడు అతడు అన్నిటిలో నుంచి ఇతనికి 10వ వంతు ఇచ్చెను. అబ్రాము భయాందోళనతో ఆశీర్వదించబడినప్పుడు దేవుడు అతనికి ఓర్పు ఇచ్చి నమ్మకంగా జీవించడానికి మార్గం చూపించాడు. అబ్రాము దేవునిపై నమ్మకం ఉంచి తన జీవితం విశ్వాసంతో నడిపించాడు. ఆయన నుండి దేవుని ఆశీర్వాదం అందించినట్లుగా తదుపరి వంశానికి పెద్ద వాగ్దానాలు ఉంచారు. సందేశం: దేవుడు తన నమ్మకమైన అనుచరులను ఆశీర్వదిస్తాడు. విశ్వాసంతో సక్రమంగా జీవించిన వారు దేవుని అంగీకారాన్ని పొందుతారు.